హలో,
అన్నా నమస్తే, వరంగల్ నుంచి మాట్లాడతాను.
నమస్తే నమస్తే, చెప్పండి అన్న.
యాదవ్ అన్న. అన్నా ఏందే మా పరిస్థితులు ఏందన్నా?
ఏంది విషయం చెప్పండి అన్న, నేను వేరే పనిలో ఉన్నా, తొందరగా చెప్పండి.
ఆటోలు కాలబెట్టే నీ పేరు చెప్పి ఒక 20 ఆటోలు కాలబెడతారు వరంగల్.
ఆ,
ఒక 20 ఆటోలు కాలబెడతాను మేము మా వరంగల్ నీ పేరు చెప్పి. నీ పేరు తీన్మార్ మల్లయ్య పేరు చెప్పి.
నా పేరు చెప్పి ఆటోలు కాల పెడతారా?
మరి ఏందన్నా గిట్లా గిట్లా చేస్తే ఎట్లుంటుందన్నా? మిమ్మల్ని నమ్ముకుంటే గిట్లా ఎట్లా భూమికి ఏందన్నా?
ఆ?
మిమ్మల్ని నమ్ముకున్నాం కాదన్నా, నేను చెప్పినట్టే విన్నాం కాదన్నా. తీసుకొచ్చి ఎక్కడ కొబ్బరి వరంగల్.
మీరు ఎవ- మీరు ఎవరన్నా ఇప్పుడు మీరు ఆటో డ్రైవరా?
అవునండి.
మరి నేనేమన్నా మీ ఆటో డ్రైవర్లను?
ఏమనలేదన్నా, కనీసం మాట్లాడను అన్నాను. దయచేసి నువ్వు పెద్దోడి కదా అన్నా.
నేను మాట్లాడినప్పుడు మీరు మాట్లాడారా?
నువ్వు అన్నా ఉద్యోగాలన్నా అవన్నా ఇవన్నా ఏందన్నా మాట్లాడే.
నేను మాట్లాడినంత కూడా మీరు ఏడా మాట్లాడిరన్నా? నేనేం జేబీఎస్కు ఆటో వాళ్ళతో మాట్లాడినా కదా.
మాట్లాడిన అన్న కొంచెం అన్న రెక్కాడితేనే బొక్క ఆడుతుంది అన్న, రెక్కలు ఆడితేనే బొక్క ఆడితే నలుగురు తింటారు అన్న మాకు ఇట్లా
ఆ? మరి మీకు న్యాయం చేయమని అంటున్నాను, నేను ఏం చేయాలి చెప్పు?
చెయ్యి యాదవ్ అన్న, నేను తలుచుకుంటే నీ ఫోటో పెట్టుకుంటా చెయ్యి.
మనం మాట్లాడదాం, నేను కూడా బస్సులో ఉన్నా సరే వినబడతలేదు, మనం మళ్ళీ మాట్లాడదాం.
నేను రేపు రేపు చేస్తాను అన్న నిమ్మలంగా.
ఆ?
రేపు చేస్తాను నిమ్మలంగా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కుమార్.
నేను సేవ్ చేసుకుంటున్నాను.